నారాయణ హరి ఓం.
నారాయణ హరి ఓం స్వామి.
చెప్పండి.
భైరవుణ్ణి కాలభైరవుడిగా ఎందుకు అంటారు?
చాలా మంచి ప్రశ్న. అందరికీ ముందుగా ఉగాది శుభాశీస్సులు అందిస్తూ 12 రాశి వాళ్ళకి కూడా ఈ ఉగాది మంచి భవిష్యత్తుని ప్రసాదించాలని శ్రీ మహాలక్ష్మి సమేత చిన్నవెంకటేశ్వర స్వామి పీఠం శుభాశీస్సులు అందిస్తూ, భైరవుణ్ణి కాలభైరవుడని ఎందుకంటారు? ఈ సంవత్సరం కాలభైరవుడు అనుగ్రహం అందరికీ కలిగి వాళ్ళ జీవితంలో వారి సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాలభైరవ అంటే అర్థం ఏమిటంటే ఏ కాలంలోనైనా సరే ఆ వారిని కాలభైరవాన్ని స్మరిస్తే ఇప్పుడు ఉదయం ఉంది, మధ్యాహ్నం ఉంది, సాయంకాలం ఉంది, రాత్రి ఉంది, అర్ధరాత్రి ఉంది అని చూసేవాడు కాదు. కాలభైరవ అంటే ఏ కాలంలో సరే నన్ను స్మరిస్తే తక్షణం నీ వద్దకు వచ్చి నీ సంకల్పాన్ని నెరవేరుస్తానని చెప్పడమే ఆ కాలభైరవుడు ఒక తత్వము. ఎందుకంటే అనేక భైరవ తంత్ర విధానాల్లో భక్తులందరికీ కూడా కాళీప్రియుడైన కాలభైరవ అనే ఒక పదాన్ని ఎవరైతే స్మరిస్తారో ఏ కష్టకాలంలో అయినా సరే తక్షణమే కాలభైరవుడు అనుగ్రహిస్తాడు. వరాహిదేవిని స్మరించాలంటే ముందు భైరవుడు అనుగ్రహం కావాలి. కాలభైరవుణ్ణి ముందు స్మరించిన తర్వాతే కాలభైరవుడు అనుగ్రహంతోనే వరాహిదేవి అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా ఒక్కసారి చెప్పండి. శ్రీ కాళీప్రియాయ కాలభైరవ నమోస్తుతే.
నమోస్తుతే.
అలాగే.